అబ్బా! ఎంత చిన్నగా ఉందో ఆకా విమానం. అబ్బా! దాన్ని ముట్టుకుంటే బాగున్ను, ఎప్పుడైనా విమానం ఎక్కితే బాగున్ను, ఒకసారి ఎక్కుతానంటావా విమానం, ఒక్కసారన్నా విమానం చూస్తానంటావా? ఎక్కడో పైన విమానం వెళ్తుంటే ఏ చూడరా ఎంత ఉంది విమానము అనుకునేవాళ్ళం చిన్నప్పుడు. ఇది అందరికీ అందరూ ఇది అనుకున్న మాటలే, మ్యాక్సిమం ప్రతి మిడిల్ క్లాస్ అబ్బాయి అనుకున్న మాటలే. So by the grace of God నేను కూడా వెళ్ళడం జరిగింది, ఫ్లైట్ ఎక్కడం జరిగింది చాలాసార్లు. ఒక గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రతిరోజు I mean ప్రతి సంవత్సరం వెళ్ళడం జరుగుతుంది. What ever, ఇదంతా దుబాయ్ ఎయిర్పోర్ట్లో జరిగింది. సో నేను ఈసారి కూడా ఆఫ్రికా వెళ్ళడం జరిగింది. ఇది ఆఫ్రికాలో, ఇది దుబాయ్ ఎయిర్పోర్ట్. ఇది ల్యాండ్ అవ్వకముందు, ఇది దుబాయ్ ఎయిర్పోర్టు ల్యాండ్ అవ్వకముందు కింద సో ఇలా ఉండేది, ఇలా ఉంది Dubai night, mid night night అది నైట్. సో సో ఆఫ్రి ఇండియా నుంచి ఫ్లైట్ ఆఫ్రికా వెళ్ళడం జరిగింది. సో వెళ్ళిన తర్వాత వెళ్ళే ఫ్లైట్లో ఉన్నప్పుడు ఇదంతా ఇలా తీ వీడియోస్ తీయడం జరిగింది. నిజంగా ఇది నిజంగా బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. ఎన్నిసార్లు వెళ్ళినా, ఎన్నిసార్లు ఫ్లైట్ ఎక్కినా ఈ ఎక్స్పీరియన్స్ లైక్ ఈ జర్నీలో ఉండే ఆ థ్రిల్ అవ్వచ్చు, లైక్ ఆ ఎక్సైట్మెంట్ ఏదైనా ఉంటుందో అది ఎన్నిసార్లు చూసినా కొత్తగానే ఉంటుంది నిజంగా. చూడండి, మనకు మన పైన ఆకాశం ఉంటుంది, దాన్ని ముట్టుకోలేము. కానీ ఇలా వెళ్తున్నప్పుడు మన కళ్ళ ముందే వెళ్తూ ఉంటాయి, మా మేఘాలు వెళ్తూ ఉంటాయి, చాలా క్లోజ్గా చాలా దగ్గరలో వెళ్తూ ఉంటాము. సో నిజంగా చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. ఫస్ట్ అయితే చాలా భయపడ్డాను, కానీ తర్వాత చాలా అలవా అలవాటు అయిపోయింది. ఏదో ఎర్ర బస్సు ఎక్కినట్టు అయిపోయింది నాకైతే, టు బి హానెస్ట్. అంటే అంత I mean అంత అలవాటు అయిపోయింది, భయం ఏం లేదులే. సో what ever, ఇదంతా కూడా సో లాస్ట్ టైం ఆఫ్రికా వెళ్ళినప్పుడు ఉగాండా, కెన్యా, సో కొన్ని దేశాలకి వెళ్ళడం జరిగింది సో పరిచయం నిమిత్తమై. అప్పుడు ఈ వీడియో తీయడం జరిగింది. సో అంతా కూడా so when I'm going to Africa అప్పుడు ఇదంతా తీయడం జరిగింది. సో నిజంగా నిజంగా అది చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్. సో ఇది ఎలా ఎలా వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆఫ్రికాలో అనేక ప్రాంతాలు వెళ్ళడం జరిగింది. అనేక ప్రాంతాలు నిజంగా చిన్నప్పుడు అనుకునేవాడిని, ఫ్లైట్ నుంచి ఎక్కగలనంటావా, ఎక్క ఎక్కుతా ఇప్పుడు కానీ ఎక్కుతానంటావా ఉండేది ఆ థ్రిల్. అను అనుకునే పిల్ల ఫ్రెండ్స్ అందరూ అనుకునేవాళ్ళం, అరే పైన విమానం ఎక్కితే కింద అందరు చీమల్లా కనబడతారంట, విమానం ఎక్కితే విమానానికి చిన్న ఆకు తగిలినా పేలిపోద్దంట, అలా ఉండేవి. సో అది సో ఇది వచ్చి ఆఫ్రికాలో మొక్కజొన్న పొత్తులు, ఆరెంజెస్, సో అన్నీ కూడా ఆఫ్రికాలో ఉండే ఫ్రూట్స్. ఇది వచ్చి ఉల్లిపాయలు మనకి ఎర్రగా ఉంటాయి, ఇక్కడ తెల్లగా ఉన్నాయి. ఇది వచ్చి మీట్, ఇదంతా సూపర్ మార్కెట్లో అమ్మేస్తారు ఓపెన్గా. వచ్చి మీట్, ఇది వచ్చి చికెన్ ఇది, ఇది బీఫ్, ఇది ఎగ్స్. మన నాటుకోళ్ళు ఎలా ఉంటాయి అలా ఉంటాయి ఎగ్స్ ఇక్కడ. సో ఇది ఒక చర్చ్ ఇది. సో ఇప్పుడు మీకు అన్నీ కూడా అక్కడ ఉన్న విషయాలు మీకు చూ ఇది స్కూల్, ఇది స్కూల్ ఉన్న రెండు షెడ్లు కూడా స్కూల్ అవి. సో ఇది కూడా స్కూల్. స్కూల్లో పిల్లలు అలా ఉంటారు. వాళ్ళ యూనిఫామ్ ఆ బ్లాక్ కలర్ ఉంది కదా, బ్లూ కలర్ కోట్ టైప్ అది యూనిఫామ్ స్కూల్. ఇది మేము తినే ఆహారము చాలా చాలా బాగుంటుంది. బీన్స్ ఇది కైండ్ ఆఫ్ బఠానీ అండ్ చికెన్, క్యాబేజ్. సో అన్నీ కూడా అక్కడ ఆహార పదార్థాలు చాలా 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 ఇబ్బందిగా ఉంది తినడానికి. వాడు వెళ్ళిన పని వేరు కదా. సో ఇది వచ్చి బంగాళదుంప కాదు, కరపడం దుంప, దుంపలు అలాగా మిక్స్ చేసి పెడతారు వాళ్ళు. సో ఇవన్నీ కూడా అలా అక్కడ మేము చూసి రావడం జరిగింది. జస్ట్ డెకరేషన్కి సంథింగ్ కూజా టైప్, దీంట్లో వాటర్ తాగుతారు వాళ్ళు. ఇది వచ్చి ఇల్లులు, వాళ్ళు ఉండే ఇల్లులు ఉంటాయి కదా. ఇంట్లో అన్న ఆ ఇంట్లో ఇంకా అదే అదే ఒకే గది ఉంటుంది. ఆ గదిలో ఫ్యామిలీ అంతా ఉంటారు, పిల్లలైనా పెద్దలైనా సరే. మనలాగా త్రిపుల్ బెడ్రూమ్లు బెడ్రూమ్లు ఉండవు. అదే గదిలో ఆ చిన్న ఆ పాకలోనే ఉంటారు నలుగురు ఐదుగురు. ఇంకా డే టైం బయట ఉంటారు, నైట్ టైం లోపల ఉంటారు. ఆ పాకే పెద్ద గొప్ప వాళ్ళకి. సో ఇది వచ్చి టెంట్స్ అలా ఉంటాయి. మన టెంట్స్ మనకైతే ఇక్కడ blue colour, yellow, red colour ఉంటాయి కదా, వీళ్ళకి ఆ టెంట్స్ వాడుతూ ఉంటారు. ఇది వచ్చి welcome dance. ఎవరైనా గెస్ట్లు వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు ఇలా welcome, ఇలా వాళ్ళు డ్యాన్స్ వేసి welcome చెప్తూ ఉంటారు. సో మేము వెళ్ళకముందు ఇంకా వెళ్ళలేదు ఇంకా మేము మీటింగ్కి. సో వెళ్ళిన మేము వెళ్ళిన తర్వాతకి వీళ్ళందరూ మమ్మల్ని ఇలాగ ఇన్వైట్ చేశారు. సో ఈ వాళ్ళ కల్చరల్ డ్యాన్స్ తోటి ఇన్వైట్ చేసి మమ్మల్ని అందరూ కూడా వాళ్ళు welcome చెప్పారు. సో ఇది వచ్చి అక్కడ చిన్న పిల్ల చూడొచ్చు, ఆ పిల్ల పనిలోకి వెళ్తుంది, పొలంలో ఏరుకుంటే. ఇది మిషన్, వాళ్ళ దగ్గర ఉండే మిషన్. ఇటు సేమ్ మన టైప్ ఉన్నాయి మిషన్లు కూడా, మన టైప్ ఉన్నాయి. ఇక్కడ ఆవిడ ఏమంది తెలుసా, ఫోటో తీస్తుంటే ఫోటో తీస్తే డబ్బులు ఎంత ఇస్తా ఉంది ఆవిడ. అంటే అంత కమర్షియల్, అంటే డబ్బు వాళ్ళకి అంత అవసరం పాపం. వీడి పేరు నోయల్, రీసెంట్గా షార్ట్ చేస్తాను వీడి కోసం. సో వాడు నా లైఫ్లో చాలా ఇంపాక్ట్ చూపించాడు వాడు. వాడికి ఉన్న దాంట్లోనే వాడు పెట్టడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. వాడికి ఉన్నదే కుదంత, నేను పెట్టిందే కూతంత, అది వాడు పెట్టాడు. సో ఇది వచ్చి మాకు ఆ రోజు పెట్టిన ఒక రోజు పెట్టిన లంచ్. సో బయట కోర్ట్యార్డ్లో మాకు ఫుడ్ అరేంజ్ చేశారు. సో అది సో వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్న చిన్నపిల్లలు. సో కుందేలు ఇది, సో వాళ్ళ దగ్గర ఉండే కుందేలు ఇది. అక్కడ ఈ టైప్ కుందేలు ఉంటాయి, మన వైట్ ఉంటాయి కదా, సో వాళ్ళకి ఈ టైప్ మనకి మన సైడ్ కూడా ఉంటాయి ఇవి. సో వాళ్ళకి ఇవి ఎక్కువ ఉంటాయంట, ఈ కుందేలు ఎక్కువ ఉంటాయి. వీటిని ఫ్రీగానే అమ్మేస్తూ ఉంటారు. ఇది మేమున్న ఏరియా పేరు ట్రినీ. సో అది మేమున్న ఏరియా పేరు. సో అంతా కూడా వెళ్ళి రావడం జరిగింది. సో ఆ చిన్నపిల్ల పొలంలోకి వెళ్తూ ఉంది, ఆ పిల్ల చిన్నపిల్ల. సో అంటే వేరే వాళ్ళకి వేరే మార్గం ఏమి ఉండదు ఇంక వాళ్ళకి. ఈ ఫుడ్ ఏదో చూస్తే ఇది రిచ్ ఫుడ్, ఇది యాక్చువల్లీ మనకి ఇది ఎలా ఉంది కానీ వాళ్ళకి ఇది రిచ్ ఫుడ్. అది అందరూ తినరు ఆ ఫుడ్, ఓన్లీ రిచ్ వాళ్ళే, రిచ్ కిడ్స్ లేక రిచ్ వాళ్ళు తింటూ ఉంటారు. సో ఇలా ఉంటాయి వాళ్ళ ఇల్లు ఇలా ఉంటాయి. సో వాళ్ళకి వచ్చి జీవనోపా జీవనోపాయం వ్యవసాయమే జీవనాధారం వాళ్ళకి. వ్యవసాయంతో వాళ్ళు ఏదైనా సంపాదించుకోవాలనుకున్న భూమిలోనే పంట పండించి తింటూ ఉంటారు. సో ఇది వచ్చి ఈ చిన్న ఇల్లు షెడ్, బాత్రూమ్ అది. సో ఇల్లులు, బాత్రూమ్ అన్నీ. సో ఆ కొండ ఇది, ఆ కొండ కొన్ని కొండలు బాగా ఎత్తైన పర్వతం. సో అక్కడ వాళ్ళు దేవుని పూజిస్తూ ఉంటారు వాళ్ళు. సో ఇవన్నీ కూడా సో ఇవన్నీ కూడా వెళ్ళి ఇక్కడ వాళ్ళతో టైం చాలా టైం స్పెండ్ చేయడం జరిగింది. సో ఏం చెప్పదలుచుకున్నానంటే, వాళ్ళకున్న దాంట్లో ఆనందంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకున్న దాంట్లో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా ఆనందంగా ఉంటారు. సో చిన్నపిల్లలు కూడా పనిచేస్తారు వాళ్ళు. చిన్నపిల్లలు కూడా పనిచేస్తూ ఉంటారు. చదువు చాలా తక్కువ, అంటే చదవాలన్నా చదువుకునే స్థితి వాళ్ళది. చిన్న చిన్న పిల్లలు కూడా అక్కడ, సో చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళు అక్కడ పనిలోకి వెళ్తూ ఉంటారు. హ్యూమన్ ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అక్కడ, ట్రాఫికింగ్ ఎక్కువ ఉంటుంది. Then sex work, I mean prostitution ఎక్కువ ఉంటూ ఉంటుంది అక్కడ. అంటే వాళ్ళ స్థితి వంటి అటువంటిది. కొన్ని సిచ్యువేషన్ బట్టి వాళ్ళకి వేరే వేరే అవకాశము, వేరే ఆదాయం లేక వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. అంటే కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు, తిండి లేక గతి లేక పాపం వాళ్ళు అలాగా వాళ్ళు కొన్ని చెడ్డ పనులు చేస్తూ ఉంటారు. సో కా దాని అర్థం వాళ్ళందరూ చెడ్డవాళ్ళని కాదు, వాళ్ళ పరిస్థితి వాళ్ళని చెడ్డవాళ్ళగా మార్చింది. సో చెడ్డవాళ్ళు కాదు వాళ్ళ, ఈవెన్ నోయల్ వాడు పేదవాడే, వాళ్ళు ఏమీ లేనివాడే, ఏమీ లేకపోయినా వాడికి ఉన్న దాంట్లో వాడు అలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. సో ఇది ఆఫ్రికా అందాలు. So please do subscribe.